ఇక్కడ ఒక విషయం అడుగుతాను నేను, మీరు క్లియర్గా చెప్పాలి.
ఏంటి చెప్పండి, అడగండి.
పవన్ కళ్యాణ్.
యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ గారంటే పిచ్చి ప్రాణం. కానీ నాకు ఎక్కడో అనిపిస్తుంది ఓవరాల్గా చూసుకుంటే ఆ మహాసేన రాజేష మహాసేన అని పెట్టుకున్నాడు, టీడీపీ టికెట్ కూడా వచ్చింది. వాడెవడో పిచ్చి నా కొడుకు, చెత్త నా కొడుకు, కుక్క, దున్న, చెప్పుతో కొట్టాలి నా కొడక నిన్ను. మహాసేన రాజేష్ అంటండి వాడు. పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని పచ్చి బూతులు, కుక్క అన్నాడా, పిచ్చి కుక్క అన్నాడా, మెంటలోడా అన్నాడా, జనసేన కార్యకర్తలు అలాంటోళ్ళు ఇలాంటోళ్ళు అన్నా నా కొడుకు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వాడితో, ఆ కుక్కతో, ఆ పందితో, ఆ దున్నతో, ఆ సన్నాసితో, ఎందుకు పనికిరాని ఆ మహాసేన రాజేష్ గారితో పవన్ కళ్యాణ్ గారు ఫోన్ కాల్ మాట్లాడారని ఒక వీడియో చూస్తే నాకు చెమటలు కారిపోయింది. అంటే పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారు మా దేవుడు, పవన్ కళ్యాణ్ తప్ప మాకు లోకం తెలీదు, పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ మా సర్వస్వం అనుకున్న వాళ్ళకి సపోర్ట్ చేయరు. పవన్ కళ్యాణ్ ఈరోజు శ్రీరెడ్డి వచ్చి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తే శ్రీరెడ్డికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేస్తారు. అంతేగాని కింద నుండి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కోస్తే పవన్ కళ్యాణ్, పడుకుంటే పవన్ కళ్యాణ్, తింటే పవన్ కళ్యాణ్ అనే వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేయరు. అమ్మ ఆసైన రాజేష్ గారు వాడికి అసలు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వటం, అసలు పవన్ కళ్యాణ్ గారిని అన్ని మాటలు తిడితే అంటే టీడీపీ వాళ్ళే తిట్టించారా? పవన్ కళ్యాణ్ గారు మర్చిపోయి ఉండొచ్చు రాజకీయాల కోసం, రాజకీయ స్వార్థం కోసం. ఆయనను అభిమానించి ఆయన అభిమానిగా మాత్రం నా కొడక నిన్ను చెప్పుతో కొట్టాలి ఏదో ఒక రోజున, వేస్ట్ నా కొడక, నువ్వు గెలుస్తావా నీచమైన నా కొడక. నాకు రగులుతూ ఉంటుందండి.
అర్థమవుతుంది.
సపోర్ట్ చేసే వాళ్ళకి మీరు మాట్లాడరు, పవన్ కళ్యాణ్ గారికి ఎంత సపోర్ట్ చేసే వాళ్ళని పిలవరు, మాట్లాడరు, ఏమి చేయరు. కార్యకర్తలు నాశనాలు అయిపోతున్నారు, పొలాలు అమ్ముకుంటున్నారు, అయ్యి అమ్ముకుంటున్నారు, వాళ్ళకి పలకరించరు. నువ్వు తిట్టే ఆ మహాసేన రాజేష్ గారికి మాట్లాడుతూ ఏంటి? టీడీపీ వాళ్ళకి ఇప్పుడు ట్రై అయిపోయి ఉన్నారు, కలిసి ఉన్నారు. టీడీపీ వాళ్ళు వాళ్ళకి ఇస్తుంటే మీరు అడ్డపడాలి కదా, వాడికి ఎందుకు ఇస్తున్నారు టికెట్ని? వాడికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వటం, పవన్ కళ్యాణ్ గారు ఆడితో మాట్లాడుతూ సభలు చేయటం ఏంటండి అన్యాయం? అమ్మ శ్రీరెడ్డి నీకు కూడా ఇస్తారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, మామూలు మొహం కూడా చూడరు, నీకైతే ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ కూడా ఇస్తారు, ఎంపీ టికెట్ కూడా ఇస్తారు. అంటే తిట్టే వాళ్ళని దగ్గర చేర్చుకుంటారు, అంటే భయపడి దగ్గర చేర్చుకుంటారా?
బాగా
అంటే భయపడతారా పవన్ కళ్యాణ్ గారు తిట్టే వాళ్ళని? ప్రేమించే వాళ్ళని దూరం పెడతారా పవన్ కళ్యాణ్ గారు? ఇదేనా పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు?
బాగా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నావమ్మా తమన్నా.
టూ మచ్ అసలు నాకైతే పిచ్చెక్కుతుంది అసలు. ఇప్పుడు నిజంగా చెప్తాను, ఇప్పుడు శ్రీరెడ్డి వచ్చి పవన్ కళ్యాణ్ గారు సార్ నాకు టికెట్, నేను మీరే దేవుడు అందంటే పవన్ కళ్యాణ్ గారు శ్రీరెడ్డితో కలిసి మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు అమ్మాయిని కలవడం జరిగింది. తిట్టే వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తారు.
మిమ్మల్ని ప్రాణం సర్వం అనుకునే వాళ్ళని మీరు నాశనం చేస్తారు. ఇది మన జనసేన పవన్ కళ్యాణ్ గారిది.
కాదు, యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు సీఎం క్యాండిడేట్ అనేవారు ఇంతకు ముందు. ఇప్పుడేమో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని గెలిపిద్దామని చెప్పేసి చూస్తున్నారు. అంటే బయట జనాలందరూ ఆయన్ని ప్యాకేజ్ స్టార్ అనుకుంటున్నారు కదా, అది ఎంతవరకు నిజం?
అది నిజమో అబద్ధమో నాకు తెలియదు. ఆ మహాసేన రాజేష్ గారికి టికెట్ ఇచ్చారు కదా, వాడే ప్యాకేజీలు పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజ్ తీసుకున్నారని వీడియోలు చేశాడు. పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ తీసుకునే ప్రూఫ్లు నా దగ్గర ఉన్నాయి అని వీడియోలు చేశాడు. ఇప్పటికి ఫోన్లో ఆ వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్స్లో. మరి అలాంటి వ్యక్తితో పవన్ కళ్యాణ్ గారు ఫోన్లో మాట్లాడుతున్నారు. అలాంటి రాజేష్ కుక్కతో, మహాసేన రాజేష్ కుక్కతో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు. ఇంకా మా లాంటి వాళ్ళు ఏం మాట్లాడతామండి, మాకు తెలియదండి అసలు ఆ విషయాలే మాకు తెలియదు. నిజంగా దండం, శతకోటి దండం, మాకు అసలు అడగద్దు. చెప్పుతో కొట్టుకోవాలి. ఈ చెప్పుతో ఆ రోజు శ్రీరెడ్డి వాయిస్ రికార్డు బయట పెట్టి మెగా ఫ్యామిలీకి సపోర్ట్ చేసి ఈ రోజు నేను రోడ్డు మీద పడ్డాను చూసారా. శ్రీరెడ్డి బాగానే ఉంది, తిట్టింది, సపోర్ట్ చేసిందని నేను రోడ్డు మీద ఉన్నాను.
అదే శ్రీరెడ్డికి అప్పట్లో.
అదే గ్రేట్, గ్రేట్ అండి, మెగా ఫ్యామిలీ గ్రేట్.